ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా లాహిరి మహాశయుల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఆయన హిమాలయాల్లో బాబాజీ గారిని కలుసుకోవటం, అక్కడ Kriya Yoga Diksha తీసుకోవటం, అక్కడ నుండి Kriya Yoga Diksha ఎవరికి ఎలా ఇవ్వాలి అని ఆయన దగ్గర తెలుసుకోవటం, ఆయన్ని ఆయన యొక్క రహస్య శిష్య గణంలో ఉంచకుండా గృహస్థు వాసం చేసి అక్కడ ఉండే మనలాంటి సామాన్య ప్రజలందరినీ కూడా ఉద్ధరించాలి అని బాబాజీ గారు చెప్తారు. మళ్ళీ అక్కడి నుంచి లాహిరి మహాశయులు వచ్చేసాక ఆయన ఉద్యోగ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఆఫీసర్ గారు భార్యకి జబ్బు చేస్తుందని తెలుసుకుంటారు. తెలుసుకుని ఆవిడ ఎలా ఉందో తెలియక వాళ్ళ ఆఫీసర్ గారు బాధపడుతూ ఉంటే, నేను ఎలా ఉందో చెప్తాను ఉండండి అని ఒక ఏకాంత ప్రదేశంలో కొంతసేపు కూర్చుని, మీ ఆవిడ చాలా మెరుగవుతుంది, ఇప్పుడు మీకు ఉత్తరం కూడా రాస్తుంది అని ఆ ఉత్తరంలో కొన్ని భాగాలు కూడా చెప్తారనమాట. అప్పుడు అందరూ మరి ఈయన్ని ఎక్స్ట్రాక్ట్ అని పిలుస్తారు కదండి. అంటే ఎక్స్టాటిక్ బాబు అంటే ఆనందమగ్నుడు, ఎప్పుడు ఆనందంలోనే మునిగి తేలుతాడని అర్థం కదా. అందుకని వాళ్ళు బాస్ ఏమంటున్నారంటే, ఎక్స్టాటిక్ బాబు అసలు మీరు సామాన్యమైన వ్యక్తే కాదని నాకు ముందే తెలుసు, అయినా మీరు సంకల్పం మాత్రం చేతే ఈ దేశకాలాల్ని బహిష్కరించగల అన్నది అసలు నేను నమ్మలేకుండా ఉన్నాను. అంటే ఈ దేశకాలం అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కాకుండా అక్కడెక్కడో ఏం జరుగుతుందో కూడా ఈయన చెప్పగలిగారు కదా, ఆ విషయం గురించి ఈయన చెప్తున్నారు. చివరికి అనుకున్నట్టుగానే ఉత్తరం వస్తుంది. అందులో కూడా ఆమె యొక్క భార్య కోలుకోవటాన్ని గురించి శుభవార్త ఉండటమే కాకుండా కొన్ని వారాల ముందు ఆ మహాయోగి పలికిన మాటలు కూడా అందులో అచ్చుమచ్చు అసలు సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉన్నాయండి. కొన్ని నెలల తర్వాత ఆయన యొక్క భార్య భారతదేశానికి వస్తుంది. లాహిరి మహాశయుని కలుసుకుని ఎంతో పూజ్య భావంతో ఆయన అలా చూస్తూ ఉండిపోతుందండి. ఎందుకంటే కొన్ని నెలల కిందట ఆవిడ లండన్లో ఈవిడ ఎక్కడైతే రూమ్లో పడుకుని ఉందో ఆ మంచం పక్కన ఈ దివ్యకాంతితో పరివేష్టితమై ఉన్న ఈ లాహిరి మహాశయుల యొక్క రూపాన్ని ఆవిడ చూసిందంట. ఆ చూసిన వెంటనే ఈమె యొక్క జబ్బు పూర్తిగా నయమైపోయిందంటండి. తర్వాత కొద్ది కాలానికే ఇండియాకి ఆమె దీర్ఘమైన సముద్ర ప్రయాణం చేయగలిగాను అని ఆవిడ చెప్తుందన్నమాట. ఆ మహాగురువులు రోజు రోజుకి ఒకరిద్దరికి Kriya Yoga Diksha ఇస్తూ వస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక విధులకు అలాగే చక్కగా ఉద్యోగం, కుటుంబం సంబంధమైన బాధ్యతలకు తోడుగా కూడా ఆ మహాగురువులు విద్యా విషయంలో ఎంతో ఉత్సాహభరితమైన ఆసక్తి కనబరిచేవారండి. అనేక అధ్యయన బృందాలను కూడా ఏర్పరిచారు. మన స్వ అధ్యాయం ఉండాలి, ఎప్పుడు ఏదో ఒక అధ్యయనం చేస్తూనే ఉండాలన్నమాట. కాశీలో బెంగాలీ టోలా బస్తీలో ఉన్న ఒక పెద్ద ఉన్నత పాఠశాలను అభివృద్ధి చేయడానికి క్రియాశీలకమైన కృషి చేశారండి. వారం వారం జరిగే సమావేశాల్లో లాహిరి మహాశయులు అనేక మంది జిజ్ఞాసులైన సత్యాన్వేషకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పవిత్ర గ్రంథాలని వ్యాఖ్యానిస్తూ ఉండేవారు. ఈ సమావేశాలకు గీతా అసెంబ్లీ అని ఒక పేరు కూడా పెట్టుకున్నారు. బహుముఖమైన ఈ కార్యకలాపాల ద్వారా లాహిరి మహాశయులు వృత్తి, ఉద్యోగం, సామాజిక విధులు నిర్వర్తించిన తర్వాత అండి భక్తియుక్తమైన ధ్యానానికి ఇంకా టైం ఎక్కడుంటుంది అన్న సామాన్యమైన సవాల్ ఆయన అటువంటి సవాలుకు సమాధానం ఇవ్వటానికి ప్రయత్నించారంట. ఏంటి ఎలా అంటే మహానీయులైన ఈ గృహస్థ గురువులు సామరస్య సంతులిత జీవనం వేల కొద్దీ స్త్రీ పురుషులకు ఉత్ప్రేరణ అయ్యిందండి. అందుకే కదా బాబాజీ గారు గృహస్థాశ్రమంలోనే నువ్వు ఉండాలి, ఆ విధులు నువ్వు నిర్వర్తించాలని చెప్పారు. స్వల్పమైన జీవితాన్ని ఆయన ఆర్జిస్తూ మితవ్యయం చేస్తూ ఎంతో నిరాడంబరంగా సర్వజనులు సులభమైన ఈ గురువులు క్రమశిక్షణ గల ప్రాపంచిక జీవన మార్గంలో ఎంతో సహజంగా సుఖంగా జీవనం కొనసాగించేవారండి. పరమాత్ముడి స్థాయిలో పదిలంగా కుదురుపరుచుకోవడానికి లాహిరి మహాశయులు మనుషుల యొక్క యోగ్యతలో ఎన్నో తారతమ్యాలున్నా వాటి నిమిత్తం లేకుండానండి అందరి పట్ల కూడా పూజ్య భావాన్ని ప్రదర్శించేవారు. తమ భక్తులు ఎప్పుడు ప్రణామం చేసినా ఆయన వాళ్లకు ప్రతి నమస్కారం చేస్తూ వంగేవారండి. పిల్లవాడికి ఉండేటంత వినయంతో ఆయన తరచుగా ఇతరుల పాదాలను కూడా తాకుతూ ఉండేవారు. మరి నేర్చుకున్నారు కదండి బాబాజీ గారి దగ్గర వినయం అనేది ఎలా ఉండాలి అనేది. అయితే గురువుల పట్ల అటువంటి విధేయత చూపించడం సనాతనమైన ఆ ప్రాచ్యదేశ ఆచార్యమే అయినప్పటికీ కూడా ఆయనకు మాత్రం తమకు మాత్రం అటువంటి గౌరవం ఇవ్వటానికి ఆయన ఇతరులను అనుమతించడం చాలా అరుదుగా జరిగేదంట. లాహిరి మహాశయుల జీవితంలో విలక్షణంగా చెప్పుకోదగ్గ ఒక విషయం ఏమిటంటే ప్రతి మతం వాళ్ళకి Kriya Yoga Diksha ఇవ్వడం. అంటే హిందువులకే ఇవ్వాలని ఏమీ లేదనమాట. హిందువులు ఒక్కరే కాదండి, ముస్లింలు, క్రైస్తవులు కూడా ఆయన ప్రముఖ శిష్యుల్లో ఉన్నారంట. అలాగే అద్వైతులు, ఇతర మతాల వాళ్ళు లేదా వ్యవస్థితమైన ఏ మతానికి చెందని వాళ్ళు కూడా ఈ జగద్గురువుల దగ్గర ఎంతో నిష్పక్షపాతంగా ఆయన ఆదరించేవారండి. ఆ ఉపదేశాన్ని వాళ్ళు అందుకునేవారు. ఆయన శిష్యుల్లో ఉన్నత స్థాయి అందుకున్న వాళ్ళలో ఒకరు అబ్దుల్ గఫూర్ ఖాన్. ఈయన ముస్లిం అండి, అయినా కూడా ఎంతో సర్వోన్నతమైన బ్రాహ్మణ కులానికి చెందిన వారైన లాహిరి మహాశయులండి తమ కాలంలో ఉన్న కఠినమైన ఆ కుల దుర అభిమానం ఏదైతే ఉందో అంతమొందించటానికి ఎంతో సాహసమైన ప్రయత్నాలు ఆయన వంత ఆయన చేస్తూనే ఉన్నారంట.
సమాజం నుంచి వెలి అయిన వాళ్ళకి, దళిత జాతుల వాళ్ళకి కూడా ఒక కొత్త ఆశనైతే కల్పించారు. అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఆయన వంతు ఆయన ప్రయత్నించారండి. అన్ని జీవిత మార్గాల వాళ్ళు సర్వవ్యాపకమైన ఈ గురుదేవుల రెక్కల నీడ ఆశ్రమం పొందేవారంటండి. ఆశ్రయం. ఆ దైవ ప్రేరితులై ప్రవక్తలందరి మాదిరిగానే ఈ లాహిరి మహాశయులు కూడా ఉండేవారంట. అంతేకాకుండా నువ్వెవ్వరి వాడివి కావని, ఎవ్వరు నీ వారు కావని గుర్తించుకో. అంతేకాకుండా ఎప్పుడో ఒకనాడు నువ్వు హఠాత్తుగా ఈ ప్రపంచంలో ప్రతిదీ వదిలిపోవలసే ఉంటుందని తలుచుకోమని, కాబట్టి దేవుడితో ఇప్పుడే పరిచయం చేసుకొని ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారు. ఇదే కదా జరిగేది మరి. మహాగురువులు తమ శిష్యులకు ప్రతిరోజు దైవానుభూతి అనే గాలి గుమ్మటంలో ఎగురుతూనండి రాబోయే మృత్యువు అనే ఆ సూక్ష్మ యాత్రకి తయారవ్వు అని బోధించేవారు. మాయ వల్ల నిన్ను నువ్వు ఈ మాంసస్థుల కట్టగా చూసుకుంటున్నావు, కానీ నిజానికి అది కష్టాల కాపురం చేసే గూడు మాత్రమే అని చెప్తున్నారు. ఎన్నో రకాల చావులు ఉన్నాయండి మన శరీరంలో, చావు తప్ప మరొకటి అందులో లేనే లేదు ఈ గూడులో అని చెప్తున్నారు. ఎడతెరిపి లేకుండా ధ్యానం చేయమని, ఏ విధమైన క్లేశము లేని అనంత తత్వంగా నిన్ను నువ్వు తొందరగానే చూసుకుంటావు అని బోధించేవారు. శరీరానికి బందీవై ఉండటం మానేయమని చెప్పేవారు. క్రియాయోగం అనే రహస్య కీలకాన్ని ఉపయోగించి శరీరం నుంచి తప్పించుకుని పరమాత్మ సన్నిధిలోకి పారిపోవడం ఎలాగో నేర్చుకోమన్నారండి. వివిధ శిష్యుల్ని తమ మత విశ్వాసాలకు సంబంధించిన సత్సంప్రదాయ నిష్టకు కట్టుబడే ఉండమని గురుదేవులు ప్రోత్సహించేవారు. విముక్తికి సాధనా అనుకూలమైన ప్రక్రియగా క్రియాయోగానికి ఉన్న సర్వార్థ సాధక స్వభావాన్ని నొక్కి చెప్తూ లాహిరి మహాశయులు తమ తమ పరిసరాలకు పెంపకానికి తగ్గట్టుగా తమ జీవితాలని అభివ్యక్తం చేసుకునే స్వేచ్ఛ కూడా తమ శిష్యులకి ఇస్తూ ఉండేవారు. Kriya Yoga Diksha తీసుకున్నావు కదా, ఇలాగే ఉండాలి అని మాత్రం ఎప్పుడూ చెప్పేవారు కాదండి. చెప్పండి.